అందరికీ నమస్తే, నేను మీ Revathi Dalavayi. Welcome to healthy food and healthy lifestyle అండి. ఈరోజు ఉగాది స్పెషల్గా మా ఇంట్లో నేను ఉలవలతో వడలండి. ఉలవలతో వడలు. చాలామందికి ఉలవలతో ఏం చేసుకోవాలో అర్థం కాదండి. ఉలవల చారని అవని ఇవని చేసుకుంటూ ఉంటారు. ఉలవలతో వడలు చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. ఎప్పుడు రొటీన్గా మినపగారెలు ఇట్లాంటివే కాకుండా ఇలా ఉలవలతో అప్పుడప్పుడు చేసుకొని తింటే చాలా హెల్దీ అండి. చూద్దామా మరి ఎలా తయారు చేసుకోవాలో. ముం ముందుగా ఆ గ్లాసు నేను ఉలవల్ని రాత్రి కడిగేసి శుభ్రంగా నానబెట్టుకున్నానండి. ఒక గుప్పెడు కందిపప్పు కూడా వేసి నానబెట్టుకున్నానండి. ఉలవల్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, కొంచెము హార్డ్గా తగులుతుంది, అందుకని చెప్పి కొద్దిగా కందిపప్పు వేసానండి. ఆ ఫైబర్కి ఆ కందిపప్పుకి సమానంగా సరిపోద్దని చెప్పి. మీకు ఇష్టమైతే మినప్పప్పు వేసుకోవచ్చు, పెసలు వేసుకోవచ్చు, శనగలు వేసుకోవచ్చు, మీకు ఏది కావాలంటే అది వేసుకోవచ్చు అండి. నేనైతే కందిపప్పు వేశాను. దాంతోపాటుగా ఇది చూశారు కదా, ఇది పొన్నగంటి కూర అండి. పొన్నగంటి ఆకుని ఒలిచేసి డ్రై చేసి అలా పెట్టుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఆకుకూర ఇలాంటి మనం గారె లాంటివి వేసుకున్నప్పుడు ఆకుకూర మన ఇంట్లో లేకపోతే ఈ డ్రైడ్ ఆకుకూరని నేను వాడుతూ ఉంటానండి. మీకు కూడా ఈసారి ఈ డ్రైడ్ ఆకుకూరలు ఎలా తయారు చేసుకోవాలో ఇంకొక వీడియోలో చేసి చూపిస్తానండి. ఇలా రెండు పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, చిన్న అల్లం ముక్క వేసి మిక్సీలో మెత్తగా పేస్ట్ చేసి పెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకొని ఈ ఆకుకూర, ఆ ఉలవల పేస్టు, ఉల్లిపాయ అంతా మిక్స్ చేసుకొని బాగా కలిపి వడలు వేసుకోవటానికి రెడీగా చేసి పెట్టుకుందాము. ఉలవల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి, రిచ్ ప్రోటీన్ ఉంటుంది, కొద్దిగా కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. ఈ ఉలవలు తినటం వల్ల వెయిట్ పెరగకుండా ఉంటామండి, బరువు పెరగకుండా ఉంటాము. అధిక బరువు ఉన్న వాళ్ళు ఉలవలు తింటే చాలా యూజ్ అవుతుందండి. అంతేకాకుండా బాడీలో ఇన్ఫ్లమేషన్ లేకుండా చేస్తుందండి. అంటే వాటరు ఇన్వాల్వ్ ప్రొడ్యూస్ అవ్వకుండా చేస్తుందన్నమాట. ఇన్ఫ్లమేషన్ రాకుండా బాడీని లేతగా, శరీరాన్ని పల్చగా ఉండేటట్లు చేస్తుంది. ఈ పొన్నగంటి కూర డయాబెటీస్ వ్యాధి ఉన్న వాళ్ళకి చాలాగా ఉపయోగపడుతుందండి. ఏ విటమిన్ ఎక్కువగా ఉంటుంది, అట్లాగే జీర్ణక్రియను మెరుగుపరుస్తుందండి. ఇంకా ప్రోటీన్ కూడా ఉంటుంది దీంట్లో, చాలా మంచిదండి. ఫైబరు ఎక్కువగా ఉంటుందన్నమాట. పొన్నగంటి కూర విత్ కాంబినేషన్ ఉలవలు చాలా యూజ్ఫుల్ కాంబినేషన్ అండి. చాలా హెల్తీ రెసిపీ అండి.
ఉలవలు పొన్నగంటి కూర రెండు కూడా వెయిట్ లాస్కి చాలా ఉపయోగపడుద్దండి. పొన్నగంటి కూర మధుమేహం తగ్గిస్తుంది, అధిక బరువుకు ఉపయోగపడుతుందండి. చాలా పోషక పదార్థాలు ఉంటాయి. ముఖ్యంగా బరువు ఎక్కువ ఉన్నవాళ్ళు పొన్నగంటి కూర తినటం వల్ల తప్పకుండా వెయిట్ లాస్ అవుతారండి. చాలామందికి పొన్నగంటి కూర వండుకొని కూరలాగా తినటము నచ్చదండి. ఎందుకంటే కొద్దిగా ఘాటుగా వాసన వస్తుంది, అందుకని చాలామందికి నచ్చదు. అలాంటప్పుడు వాళ్ళు ఇలా వడల్లో కానీ లేదా ఏదైనా కాంబినేషన్తో కలిపి మీరు పొన్నగంటి కూర తినటం వల్ల చాలా యూజ్ఫుల్ అండి. చాలామంది పొన్నగంటి కూర తినటం లేదు, తినండి, తప్పకుండా పొన్నగంటి కూర తినండి, ఉలవలు తినండి. ఉలవల్లో మటన్లో ఉన్నటువంటి ప్రోటీన్ ఉంటుందండి. మటన్లో ఎంతైతే ప్రోటీన్ పర్సంటేజ్ ఉంటుందో అంత ప్రోటీన్ ఉలవల్లో ఉంటుందండి. ఈరోజు ఉగాది స్పెషల్ ఉలవలు పొన్నగంటి వడలండి. ఇలా వడల్ని పెరుగుతో కానీ లేదా కారప్పొడితో కానీ లేదా ఏదైనా పుదీనా చట్నీ, గ్రీన్ చట్నీతో నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. అయితే ఉలవలు బాగా వేడి చేస్తాయి అంటారు కదా, అందుకని నేనైతే పెరుగుతో తింటున్నానండి. ఇంకా ఈరోజు నైవేద్యం ఉగాది నైవేద్యము ఉలవల వడలండి. అంతేకాకుండా పులిహోర, పాయసము, ఉలవల వడలండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. హెల్దీ రెసిపీని, హెల్దీ స్నాక్స్ని తయారు చేసుకొని తినండి. ప్లీజ్ తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ Revathi Dalavayi.